Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు meeshoలో ఆర్డర్ పెట్టిన రెండు jewellery సెట్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి నేను మొన్న జూలై 7th మనకి ఆఫర్ అనేది ఇచ్చారు కదా meeshoలో, అప్పుడు నేను తీసుకున్నాను ఈ టూ సెట్స్ అనేవి. ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో అది ఆఫర్ లేనప్పుడేమో 260 రూపీస్ చూపించారు. ఆఫర్ టైంలో నాకు 180కే వచ్చింది అది. సో తీసేసుకున్నాను నేను వెంటనే, తక్కువకి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి. నాకు ప్యాకింగ్ అనేది ఓపెన్ చేసాను, సరే తర్వాత అయినా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా బాక్స్లో ఇచ్చారు కాబట్టి మనం jewelleryని సేఫ్గా ఉంచుకోవచ్చు, తర్వాత కూడా స్టోర్ చేసుకోవడానికి కూడా ఉపయోగకరంగా. తర్వాత ఇది బీడ్స్ jewellery అండి. మొత్తం మనకి చక్కగా సీజెడ్ లాకెట్ అనేది వస్తుంది. ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యాయి కదా మొనాలిసా బీడ్స్, అలాంటి మోడల్దే ఇది. సూపర్ క్వాలిటీ బీడ్స్ అని నేను చెప్పలేను కానీ బాగుంది. చైన్ అయితే చాలా బాగుంది, వేసుకుంటే చాలా లుక్గా అనిపించింది. చూస్తున్నారు కదా, చాలా లెంత్గా కూడా ఉంది. మనకు పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, పిల్లలు వేసుకోవచ్చు. అలాగే దీనికి అడ్జస్ట్మెంట్ హుక్స్ అనేవి ఇచ్చారు. చెప్పాను కదా సీజెడ్ అని, మనకి సీజెడ్ క్వాలిటీలో చాలా బాగుంది. లాకెట్ అయితే హైలైట్ అనమాట. దీనికి మనకి చాలా నీట్గా ఇచ్చారు, తొందరగా కలర్ అనేది కూడా పోయేటట్టుగా అయితే లేదు. అలాగే మనకి పేర్ల్ jewellery అనేది ఇచ్చారు, చుట్టూ పెరల్స్ అనేవి ఇచ్చారు అటు ఇటు. తర్వాత మనకి బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, ఫినిషింగ్ అంతా కూడా నీట్గా ఉంది. మనకి తక్కువలో వచ్చింది కదా అని చెప్పి క్వాలిటీ విషయంలో అయితే ఈ ప్రోడక్ట్కి అయితే కాంప్రమైజ్ అయితే కాదండి, చాలా బాగుంది. తర్వాత ఇచ్చిన బీడ్స్ అనేవి కూడా చాలా బాగా ఇచ్చారు. చూసారు కదా, క్వాలిటీవి షైనింగ్ అనేది కూడా చాలా చక్కగా ఉంది. మనం వేసుకుంటే శారీస్ మీద కానీ వాటి మీద చాలా బాగా మెరుస్తుంది. మనం డైలీ వేసుకుంటాం కదా రకరకాల జ్యువెలరీస్, అలా సింపుల్గా ఏదైనా వేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి హుక్ అడ్జస్ట్మెంట్ అనేది ఇచ్చారు. తర్వాత ఇదంతా కూడా మనకి దండ అంతా కూడా వైర్తో, మనకి ప్లాస్టిక్ది వైర్ వస్తుంది కదండి, ఆ వైర్తో మొత్తం గుచ్చారనమాట. అదంతా కూడా చూడండి, మీకు కనిపిస్తుంది ఆ వైర్దంతా కూడా. నీట్ ఫినిషింగ్ అనేది ఉంది. నాకైతే ఓకే, తక్కువ అమౌంట్లో చాలా బాగా వచ్చింది అని అయితే అనిపించింది ప్రోడక్ట్ అయితే. మనకి కింద గుత్త పూసల మోడల్గా ఇచ్చారు కదా, చిన్న చిన్నవి మనకి ముత్యాలు లాంటివి, అవి అయితే మనకి స్పెషల్ అట్రాక్షన్గా అనిపించింది పెట్టుకుంటే. ఇది సెకండ్ అనమాట. ఈ ప్రోడక్ట్ అయితే నేను ఆఫర్కి ముందే తీసుకున్నాను, కొంచెం వన్ డే బిఫోర్ ఏమో. ఇది నాకు 150 రూపీస్కి వచ్చింది ఇది. ఈ ప్రోడక్ట్ అనేది ఈ మధ్య మనకి అంబానీ వెడ్డింగ్ జరుగుతుంది కదా, మీరు చూస్తే రాధికా మర్చెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోడలు, ఆవిడ ఎక్కువగా ఇలాంటి డైమండ్ jewellery ప్రిఫర్ చేసింది తన గౌన్స్ అన్నిటికి కూడా. మనం వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు ట్రెడిషనల్ వేర్ వేసుకుంటే అంతగా బాగోదు కాబట్టి మనకి ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ ఏమైనా వేసుకున్నప్పుడు ఇలాంటి jewellery అయితే పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. మనకి లైట్ రోజ్ పింక్ కలర్ అనేది ఇచ్చారు. పెద్ద డైమండ్ లా ఇచ్చారనమాట. చూడడానికి ఇది డైమండ్ jewellery లానే అనిపిస్తుంది, కానీ కొంచెం చిన్నదండి సెట్ అయితే. అంటే కొంచెం సన్నగా ఉన్న మెడ వాళ్ళకైతే సరిపోతుంది, కానీ చిన్నపిల్లలకి కొంచెం సన్నగా మెడ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, కానీ పెద్దవాళ్ళకైతే సరిపోదనే చెప్పాలి. కానీ ఫినిషింగ్ కానీ తర్వాత కలర్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇదైతే చూసారు కదా, కట్స్ కట్స్గా వచ్చేసింది మొత్తం పైన అంతా కూడా మనకి బీడ్స్ అదంతా కూడా చాలా బాగుంది. అది గ్లాస్ బీడ్స్ అయ్యేసరికి మనకి అసలు మెడలో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది ఇదైతే. తర్వాత చుట్టూ కూడా మీకు సీజెడ్వే ఇచ్చారండి. స్టోన్స్ అంతా కూడా సీజెడ్ స్టోన్సే ఇచ్చారు. తర్వాత మనకి రోజ్ పింక్ షేడ్ అనేది ఇచ్చారు. మొత్తము మెటల్ అనేది రోజ్ పింక్ మెటల్ వస్తుంది కదా ఈ మధ్య, అలాంటి మెటల్ దాంతో వచ్చిందంతా కూడా. మనం ఎక్కువ కాలం ఉంటుందని నేను చెప్పలేను, కానీ వేసుకున్నప్పుడు అప్పుడప్పుడు వేసుకుంటే మాత్రం ఇలాంటి jewellery అనేది మనం వేసుకున్న అవుట్ఫిట్ని చాలా హైలైట్ చేస్తుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. దీనికి ఏదైతే ఆ పెద్ద లాకెట్ ఇచ్చారో అదే హైలైట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే అది మనకి పెద్ద డైమండ్ పెండెంట్ లాగా అనిపిస్తోంది. మీకు చేతి మీద పెట్టుకున్నప్పుడు చూడండి ఇంకా క్లియర్గా తెలుస్తుంది ఎలా ఉంది అనేది అంతా కూడా. దీంట్లో డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా ఇచ్చారు, బట్ నేను ఈ కలర్ అయితే నచ్చిందని చెప్పి తీసుకున్నాను. మీకు డిఫరెంట్ కలర్స్లో కూడా ఈ ప్రోడక్ట్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట మనకు meeshoలో. తర్వాత బ్యాక్ సైడ్ ఇలా చైన్ హుక్స్ అనేవి ఇచ్చారు. మనకి కావాల్సినంత లెంత్లో మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. దీన్ని హుక్ అనేది కూడా ఈ మోడల్ హుక్ అనేది ఇచ్చారండి. ఎస్కుక్కిం అంటారు కదా, ఆ మోడల్ హుక్కే ఇచ్చారు. సో మనకి ప్రాబ్లం ఉండదు అడ్జస్ట్మెంట్కి. దానికి చిన్నపిల్లలకి వాళ్ళకి మనం పెద్ద పెద్ద jewellery సెట్స్ వేసే బదులు ఇలా సింపుల్వి వాళ్ళ గౌన్కి మీద కనుక వేస్తే చాలా బాగుంటుంది వాళ్ళకి. స్టడ్స్ అనేవి కూడా నీట్ క్వాలిటీగా వచ్చాయి మనకి. స్టడ్స్ మనకి పెట్టుకునేవి అంతా ఇచ్చారు. సో ఈ ప్రోడక్ట్ కూడా నాకు బాగా నచ్చేసింది. తీసుకున్న రెండు కూడా బెస్ట్గానే వచ్చాయి నాకైతే. వర్త్ మనీ అని అనిపించింది, ఎందుకంటే మనీ పెట్టి వచ్చిన క్వాలిటీ బాగాలేకపోతే మనం డిస్సాటిస్ఫాక్షన్ అనేది అవుతాము. కానీ నాకు ఈ రెండు ప్రోడక్ట్లు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. చాలా బాగున్నాయి రెండు కూడా. వచ్చిన క్వాలిటీ కానీ అది కానీ తక్కువ అమౌంట్లో ఈ మాత్రం క్వాలిటీ అంటే బెస్ట్ అనే చెప్పాలి. సో నేనైతే అందరికీ రిఫర్ చేస్తాను. సో మీ అభిప్రాయం కూడా ఒకసారి కామెంట్ అనేది చేయండి. Don't forget to like, share and subscribe Vidhatri Vlogs, and thank you for watching.